ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానము చేద్దాం. ముందుగా చిన్న ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటల కొరకు ఆశ కలిగి ఎదురు చూస్తుంటుండగా వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. యెషయా గ్రంథము 65వ అధ్యాయము 24వ వచనము. వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. ఈ వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే, మనము మనవి చేసినప్పుడు దేవుడు మన మనవిని ఆలకిస్తానంటున్నాడు. అయితే చాలాసార్లు మనం ఏం చేస్తామంటే ప్రార్థన చేయటానికి ఇష్టపడము, అనగా మనవి చేయటానికి, ఆయనకి చెప్పటానికి మనము ఇష్టపడము. ఎందుకంటే ఈ లోకంలో మనము జీవిస్తూ ఉన్నప్పుడు అనేక సమస్యల గుండా, అనేక ఇబ్బందుల గుండా మనము వెళ్తూ ఉన్నప్పుడు మనము ప్రకృతి సంబంధించినటువంటి అంశాల గురించి ఆలోచన చేస్తూ ఉంటాం. ఇది ఎలా సాధ్యము, ఇది జరుగుతుందా, ఇది ఎలా జరుగుతుంది అని ప్రకృతికి సంబంధించినటువంటి అంశాల గురించి ఆలోచన చేస్తూ ఉంటాం. దేవుని యొక్క శక్తిని, దేవునికి ఉన్నటువంటి గొప్పతనాన్ని, దేవుడు చేయగలిగినటువంటి కార్యాలని మర్చిపోయి వాటిని జ్ఞాపకము చేసుకోకుండా వాటిని విడిచిపెట్టి మనము ఆలోచన చేస్తూ ఉంటాము. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. ఆయన ఆలకిస్తానంటున్నాడు. ఎప్పుడో తెలుసా? నీవు వారు మనవి చేయుచుండగా. మనం ఎప్పుడైతే విశ్వాసంతో ప్రార్థన చేస్తామో, మనం ఎప్పుడైతే నమ్మకంతో ప్రార్థన చేస్తూ ఉంటామో, మనము చేస్తుండగానే ఆయన మన మనవి ఆలకిస్తానంటున్నాడు. చేసిన తర్వాత కాదు, మనము చేస్తుండగానే ఆయన మన మనవి ఆలకిస్తానంటున్నాడు. కానీ ఈ లోకంలో ఉన్నటువంటి మనము ఏం చేస్తూ ఉంటాము అంటే, అవి జరగటానికి ఉన్నటువంటి అవకాశాలు ఎంత అని మన శక్తి సామర్థ్యాల మీద ఆధారపడుతూ ఉంటాం, లేదా ప్రకృతికి సంబంధించినటువంటి అంశాల గురించి ఆలోచన చేస్తూ ఉంటాము. కానీ దేవుని యొక్క శక్తిని మనం తెలుసుకున్నట్లయితే, దేవుని యొక్క ప్రభావాన్ని మనం తెలుసుకున్నట్లయితే మనము ఆ విధముగా ఆలోచన చేయము. ఈ సమస్యలోంచి బయటికి రావటానికి నాకున్నటువంటి అవకాశాలు ఏవి, ఈ ఇబ్బందులోంచి బయటికి నేను ఎలా రాగలను అని ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ అలాంటి సమయంలో దేవుని సన్నిధిలో మనం మనవి చేసినప్పుడు, దేవుని సన్నిధిలో మనము ప్రార్థించినప్పుడు ఆయన మన మనవి ఆలకిస్తాడు. హన్నని మనం చూసినట్లయితే తన జీవితంలో ఉన్నటువంటి సమస్య నిమిత్తము దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తున్నట్లుగా మనము చూస్తూ ఉంటాము. దేవుడు హన్నాని దర్శించిన రీతి చాలా అద్భుతము. దేవుని యొక్క శక్తిని మనము హన్నా జీవితంలో దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకున్నప్పుడు మనకున్నటువంటి సమస్యలు చాలా చిన్నవిగా అనిపిస్తూ ఉంటాయి. మనకున్నటువంటి ఇబ్బందులు అవి ఇబ్బందులుగా కనిపించవు. ఎందుకంటే హన్నా జీవితంలో దేవుడు కార్యము చేశాడు. హన్నా జీవితంలో దేవుడు అద్భుతం చేశాడు. ఆయన ఎప్పటికీ నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. అలాంటి దేవుని సన్నిధిలో మనము మనవి చేయటం మానేసి, అలాంటి దేవుని సన్నిధిలో మనము ప్రార్థించటం మానేసి ప్రకృతి వైపు చూస్తూ ఉన్నవేమో. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనము ఆయనకి చెప్పుతున్నప్పుడే ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. ఆయనకి మనవి చేస్తున్నప్పుడే ఆయన మనకి సహాయం చేస్తానంటున్నాడు. కాబట్టి మనము దేని నిమిత్తమైతే వేదన చెందుతున్నామో, దేని నిమిత్తమైతే దేవుడు సహాయం చేస్తే బాగుండు అని ఆలోచన చేస్తున్నామో, మనం ఇంకా తడువు చేయకుండా దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవుడు మనం మొర ఆలకించి మనకి సహాయము చేస్తాడు. అట్టి కృప దేవుడు ఈ మాటలు వింటున్న మన అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.